కానీ ఏం చేశాడు పరాశరుడు? ఈ తల్లుల దుఃఖం చూసి ఎంత కాదనుకున్నా ఈ చిన్నపిల్లాడిని దాని మీద పడుకోబెట్టి కళ్ళెదురుగుండా వాడిని తగలబెట్టేస్తుంటే చూడలేరు తల్లులు. ఈ బాధపడలేకే కలియుగంలో శ్మశానానికి వెళ్ళొద్దని కొందరు నిషేధించారు. అంతేకాని శాస్త్రం కాదు అది, అది జనాచారం అంటారు. అందుకే పూర్వం ఆడవాళ్లే స్వయంగా తగలబెట్టినవి ఎన్నో ఘట్టాలు ఉన్నాయి. గరుడ పురాణంలో అయితే, గరుడ పురాణంలో శ్లోకం చూడండి. స్త్రీవా అంటే స్త్రీ కానీ లేక ఇంకెవరైనా కానీ అష్టస్య కురుతే క్రియాం, చచ్చిన వాడికి క్రియాకలాపములు శ్మశానములో కూడా చెయ్యవచ్చు అని ఉంది. కాకపోతే ఎందుకని కొందరు పెద్దలు వద్దన్నారు? దానికి ఒక ఔచిత్యం లేకపోలేదు, పెద్దలు ఊరికే చెప్పరు. ఇప్పుడు ఆడవాళ్ళకి సహజంగా అంటే పూర్వం ఆడవాళ్ళని ఉండేవారు కదా స్త్రీలు, పాప వాళ్ళకి కరుణ ఎక్కువ ఉండేది, వాళ్ళు ఎప్పుడూ కఠినంగా ఉండలేకపోయేవారు. అందుకని శ్మశానానికి వెళ్ళాక ఈ పిల్లవాడిని వాళ్లే తగలబెట్టాలంటే వాళ్ళకి బాధ. పాతి పెట్టినట్టయితే కొంతవరకు నయం, కానీ మరీ బొత్తిగా నిప్పు పెట్టాలంటే సున్నిత హృదయురాలు అయిన వాళ్ళు ఏడ్చేవారు, చచ్చిపోయేవారు. తర్వాత శ్మశానంలో ఉన్న బీభత్స దృశ్యం ఇవన్నీ చూశాక ఇంటికి వచ్చాక ఇంకా వాడు కాపురం చేయలేరు, అన్నం పెట్టలేరు, అన్నం తినలేరు, ఇవన్నీ ఎక్కువ బాధలు. మగవాళ్ళకంటే ఆడవాళ్ళు కుసుమ కోమల హృదయాలతో ఉంటారు. అందుకని ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని శ్మశానంలోకి నిషేధం కొందరు విధించారు. దానికి జనాచారం అని పేరు, శాస్త్రం కాదు. పోతన గారు భాగవతంలో దశమస్కందంలో పద్యంలో రాశారు. కృష్ణుడు ఒకప్పుడు నందాదులతో మనం ఒక పని చేసే ముందు ఇది శాస్త్రీయమా లేక జనాచారమా తెలుసుకుని చెయ్యాలి. శాస్త్రీయమైతే ఇంకా దాన్ని మార్చడానికి లేదు, చెయ్యాలి. జనాచారం అంటే జనులు ఎవరో ఒకళ్ళు ఆచరిస్తే ఇంకొకళ్ళు దాన్ని ఆచరించడం మొదలు పెడితే అప్పుడు దాన్ని తోసి రాదనవచ్చు. జనాచారాన్ని కావాలంటే విడిచిపెట్టచ్చు, ఎందుకని దానికి ప్రమాణం లేదు కనుక.